వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో మనం ఎందుకు ఓటమి చెందామనేది మీకు అందరికీ తెలుసు. కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మోసపూరిత హామీలను నమ్మి ప్రజలు మోసపోయి ఓటేసిన వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి మనమందరం కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష బాధ్యత ఏంటంటే, ఏదైతే అధికార పార్టీ చేస్తారని హామీలు ఇచ్చిందో ఆ హామీలు ఎగ్గొట్టి ఇవాళ హనీమూన్ ఎంజాయ్ చేస్తున్నారో అవన్నీ ఆట కట్టించి వారి చేత కార్యక్రమాలు చేయించి ప్రజలకు అందజేయడమే ప్రతిపక్షం బాధ్యత. ఆ బాధ్యతను అంటే ఏదైనా పార్టీ ఓడిపోతే ఒక 2-3 సంవత్సరాల వరకు పార్టీ నాయకులు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ కోలుకోరు. ఓడిపోయాం మళ్ళీ 5 సంవత్సరాల వరకు కదా మనకి ఎన్నికలు జరిగేది, ఇప్పుడప్పుడే మనం వెళ్ళి సొక్కాలు చింపుకుంటాం ఎందుకు, ఎందుకు 5 సంవత్సరాలు కష్టపడటం ఎందుకు అనే భావనలో ఉంటారు చాలా మంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ భావనలో ఇప్పుడే కాదు, ఎప్పుడూ లేవు, ఎప్పుడు ఉండదు, ఎప్పుడు రాదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం కంటే ప్రజల సంక్షేమం ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల సంక్షేమం ముఖ్యం. మన గవర్నమెంట్లో ఉన్న సంక్షేమం ఇస్తాం, అపోజిట్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు చేస్తారన్న సంక్షేమాలు ఏది చేయకపోయినా సరే నిలదీస్తామని చాటి చెప్పడానికి, ప్రజలకి చాటి చెప్పడానికి ఈరోజు మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు రీకాలింగ్ అనే కార్యక్రమాన్ని మన అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించారు. మరి ఆ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా జిల్లా వ్యాప్తంగా జిల్లాలో జరుపుకోవడం జరిగింది. జిల్లాలో అమలాపురంలో జరుపుకోవడం మనం జరిగింది. జిల్లా స్థాయి అయిన తర్వాత నియోజకవర్గ స్థాయిలో జరుపుకోవాలి. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి నియోజకవర్గ స్థాయిలో మొట్టమొదటి నియోజకవర్గ స్థాయి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మన రామచంద్రపురం నియోజకవర్గంలో జరుపుకుని సూపర్ సక్సెస్ చేసి తదిమ 6 నియోజకవర్గానికి కూడా దిక్సూచిగా నిలబడటం కూడా జరిగింది ఈ పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో మీ అందరూ సపోర్ట్ తోటి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మన రామచంద్రపురం నియోజకవర్గానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుచేతంటే ప్రతిపక్షంలో మనం చేస్తున్న ఉద్యమాల్లో మనం చేసిన భాగస్వామ్యం కానీ, నియోజకవర్గంలో మనం ఏర్పాటు చేసుకుంటున్న ప్రతిపక్షం అధికార పక్షం మీద పోరాటంలో మనం చూపిస్తున్న తెగువ కానీ, మన ధర్నాలకు కానీ, ప్రజలకు సంక్షేమ పథకాలు అందడంలో కానీ మనం చూపించే ప్రోత్బలం కానీ టోటల్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మన రామచంద్రపురం నియోజకవర్గం ముందుంటుంది. అంతలోనే కాకుండా మండల స్థాయి మీటింగ్లో అంటే 4-5 రోజులు టైం ఇచ్చి అన్ని మండలాల్లోనే మీటింగ్ జరపాలని చెప్పేసి అన్నారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ. దానిలోనే కూడా సూర్యప్రకాష్ గారు ఎవరికి అవకాశం ఇవ్వకుండా ముందు నేనే ఉంటానని చెప్పేసి రామచంద్రపురం నియోజకవర్గంలోని ఈ మండల మీటింగ్ కూడా జరగడం కూడా మనందరూ కూడా చాలా హర్షించదగిన విషయం.
అంటే మంచి కమిట్మెంట్తో సూర్యప్రకాష్ గారు పార్టీ నుంచి ఏదొచ్చినా సరే మంచి కమిట్మెంట్తో ఈ కార్యక్రమం ముందు మనం చేయాలనే కమిట్మెంట్తో ఆయన చేస్తున్నారు. ఆయన చేస్తమే కాకుండా మీ అందరి ప్రోద్బలంతో, మనందరి సహకారంతో కూడా ఆయనకు ఉండడంతో ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయం అవుతున్నాయని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే మిత్రులారా, కార్యక్రమం అంతా అంటే ప్రతి మీటింగ్లోనే అదే చెప్తున్నాం. మొన్న మీరందరూ రామచంద్రపురం టోటల్ మీట్ నియోజకవర్గం మీ స్థాయి మీటింగ్ మీరు అందరూ వచ్చే ఉంటారు. మన జగ్గిరెడ్డి గారు, సూర్యప్రకాష్ గారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది విషయం ఏంటంటే మీకు క్లియర్గా వివరించడం జరిగింది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఈ మధ్యలో అధికార పక్షం వారు, కూటమి ప్రభుత్వం వారు సుపరిపాలన తొలి అడుగు అని ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఆయన ఊహించుకుని మనం చాలా మంచి పాలన ఇస్తున్నాం, అందుకని 1 ఇయర్ పూర్తయిన సందర్భంగా తొలి అడుగు కార్యక్రమాన్ని పెడదామని ఆయన అనుకుంటున్నారు. కానీ ప్రజలు మాత్రం ఆ పేరుని ఏమంటున్నారంటే మోసపూరిత పాలన తొలి అడుగు అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఆ తొలి అడుగులో వారు ఎక్కడ ఏ ఇంటి గుమ్మం ముందు అంటే మన పృథ్వీ గారు చెప్పినట్టు కేవలం ప్రజల దగ్గరికి వెళ్తలేదు, కార్యకర్తల గుమ్మాలకే వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళి మేము చాలా బాగా చేసాం, చాలా బాగా చేసాం, నాకు చాలా సంతకాలు పెట్టించి వస్తున్నారు చెప్తే నేను ఒకటే అడుగుతాను మిమ్మల్ని, గత ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఎన్నికల సంవత్సరం ఉందనగా గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడప తొక్కారు, ప్రతి ఎమ్మెల్యే ప్రతి గడప తొక్కారు. అంతలా తొక్కే దమ్ము మీకు ఉందని అడుగుతున్నాను ఈ రోజు మీకు తెలుగుదేశం కూటమి పార్టీ నేను అదే అడుగుతున్నాను. మేము చేసినట్టు చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడప గడపకి ప్రతి గడప తొక్కాం మేము. ఎందుకు తొక్కగలిగాం? మేము ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా ప్రతి హామీల్ని అమలుపరిచి, ఇంకో నీకు అమ్మఒడి వచ్చిందమ్మా, ఇంకో నీకు పెన్షన్ వచ్చిందమ్మా, ఇంకో నీకు ఆరోగ్యశ్రీ ద్వారా ఈ వైద్యం చేయించామమ్మా అని క్లియర్గా మనం 4 సంవత్సరాలకి ఆ కుటుంబానికి ఎంతైతే ఖర్చు చేసామో, ఎంతైతే సంక్షేమ పథకాల ద్వారా ఇప్పించామో అంతా కూడా ఒక మేనిఫెస్టో రూప ముందు ఏదైతే చెప్పారో అది ఒక ప్రఫారంగా తయారు చేసి, మీ పేరు సుబ్బారావు గారు అయితే ఇదిగో మీ పంపన సుబ్బారావు గారు మీ పేరు, ఇదిగో మీ పేరు మీద ఇంత మేము ఇచ్చాం అని చెప్పే దమ్ము ధైర్యం సత్తా ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ స్ఫూర్తిని మనందరిలోనూ నింపారు. ఇప్పుడు కూడా ఏదైతే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఉందో కార్యక్రమం ఉందో, గ్రామ గ్రామాన్న అంటే ఈ రోజు మండల స్థాయి మీటింగ్ ఉంది కాబట్టి గ్రామ గ్రామాన్న కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్న బాధ్యత కార్యకర్తలందరిపైన ఉంది. మీకు డౌట్ రావచ్చు, ఏంటి మొన్నే కదా ఎన్నికలు అవని, సంవత్సరం కదా ఎన్నికలు అవని, ఇంకా 4 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి, 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి కదా ఎన్నికలు, ఇంకా 4 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ సూర్యప్రకాష్ గారు కానీ మనం నుంచోలేకుండా మంచినీళ్ళు తాగకుండా పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టారు, ఏంటి పరిగెట్టిస్తున్నారని చెప్పేసి. మిత్రులారా, మీరు అందరూ ఒకటి ఆలోచించుకోవాలి. సూర్యప్రకాష్ ఎలక్షన్ అయితే ఇంకా 4 సంవత్సరాలు ఉంది, మీ ఎలక్షన్ మాత్రం ఇంకా 6 నెలల్లో 8 నెలల్లో సంవత్సరం ఉంది, అది గుర్తించుకోండి మీరు అందరూ కూడా. ఎందుకంటే 6 నెలల్లో సంవత్సరం లోపల పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, సొసైటీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ చేసే కార్యక్రమం ఈ స్టేజ్ మీద ఉన్నవారో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు, మీ గురించి, మీలో నాయకత్వాన్ని, మీలో ఉన్న ప్రజల, మీ గ్రామాల్లో మీరు ప్రజలతో మమేకమయ్యే విధానాన్ని పెంచడానికే ఈ కార్యక్రమం చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అందరూ కూడా గుర్తెరగాలి ఈ విషయాన్ని. కేవలం మీరు ఒకటే, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి 1 ఇయర్లో, పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ గ్రామ స్థాయిలో మనం బలపడినప్పుడే రేపు సూర్యప్రకాష్ గారిని మనం ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా మనం గెలిపించగలం. ఇదంతా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇందాక మిత్రులు పృథ్వీ గారు అదే చెప్పారు, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లడే కాకుండా రచ్చబండల దగ్గర కానీ, చిన్న అంటే పల్లెటూరులో చిన్న చిన్న హోటళ్ళు, కాకా హోటళ్ళు, కిల్లి కొట్ల దగ్గర ఉంటాయి. అలాంటి దుక్కున సబ్జెక్ట్ తీసుకురండి. ఈ ఏంటి జనం ఉన్నప్పుడు అంటే వాదనగా వాదించొద్దు మీరు. ఎందుకంటే గతంలో కూటమికి ఓటేసిన వ్యక్తి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసాం, వాళ్ళు కూటమికి ఓటేస్తుంటారు. వాళ్ళతోటి మీరు అది ఇస్తారన్నారు ఇది ఇస్తారన్నారు అని వాదనకి వెళ్తే వాళ్ళు ఈగో పెరిగి ఇంకా మనకు రాడు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అది ఇచ్చారు, వీళ్ళేమో ఇస్తారంటారు ఇంకా ఇవ్వట్లేదు, ఇస్తారంటారు ఇంకా ఇవ్వట్లేదు, ఇది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అనే ఆలోచన, అంటే వాళ్ళ ఆలోచన రగిల్చే విధంగా, అంటే ఇస్తానన్న కార్యక్రమాలు ఏమి ఇవ్వట్లేదు, ప్రజలు చాలా ఇబ్బంది పెడతారు అంటే ఆడు మనకి ఇబ్బంది పడవచ్చు, కానీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం అది నచ్చుతుంది. అది అందరికీ కూడా నిజమే కదా, ఇది నిజమే కదా, ఆలోచించాలి కదా, ఆలోచించాలి కదా అని. వాదనకి వెళ్తే ఈగో పెరిగి హట్టవి వాడు ఇంకా అలాగే ఉంటాడు, అంటే ఇంకా మారడాడు. అలా కాకుండా ఎందుకంటే ప్రతి ప్రజలకే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని పెట్టారో అది ప్రతి ప్రజలకే, ప్రతి ఓటర్కి చేరే విధంగా కార్యక్రమాలను రూపొందించవలసిన అవసరం గ్రామ స్థాయిలో నాయకులందరిపైన ఉంది. మీరే కాదు, మేము అందరూ కూడా తిరుగుదాం ఇవన్నింటికి కూడా. మీకు ఒకటే చెప్తున్నాను మిత్రులారా, నిన్న కూడా మా రామచంద్రపురం మండలం మీటింగ్లో అదే చెప్పాం. 200 మంది వెళ్ళాలి, 150 మంది వెళ్ళాలి, 100 మంది వెళ్ళాలి, 50 మంది వెళ్ళాలి అనేది మీరు ఎక్కడ పెట్టుకోకండి. మీరు ఒక్కరుంటే మీరు, మీతో పాటు ఇంకొకరు ఉంటే ఇద్దరు, లేదంటే ఇంకో ముగ్గురు ఉంటే ఐదుగురు, ఇంటింటికి తిరగండి. ఎందుకంటే ఈరోజు దేశాన్ని పాలిస్తున్న బీజేపీకి, అంటే మీకు ఇన్స్పిరేషన్ రగిలించడానికి చెప్తున్నాను ఇవన్నీ కూడా. దేశాన్ని పాలిస్తున్న బీజేపీకి ఒకప్పుడు జెండా పట్టుకుని నాదులు ఉండేవారు కాదు ఎక్కడ కూడా. కేవలం ఆర్ఎస్ఎస్ అనే ఒక సంస్థ, ఆర్ఎస్ఎస్ అనే ఒక సంస్థ ఒక వ్యక్తి ఉంటే ఒక వ్యక్తి భుజాన్ని జెండా వేసుకుని ఇంటింటికి తిరిగి వాళ్ళ కార్యక్రమాలని ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్తారు. అంటే ప్రారంభించేటప్పుడు ఏదైనా ఒకటే ప్రారంభిస్తాడు, విజయం సాధించిన తర్వాత కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది కూడా దాంట్లో భాగస్వామ్యం అవుతారు. ఆ స్థాయిలోనే మనం కూడా, మీరు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఐదుగురుంటే ఐదుగురు, మీకు తెలుసున్న ఇంటికి, మీకు తెలుసున్న గ్రామాలకి వెళ్ళి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ గురించి తప్పనిసరిగా చెప్పాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మనందరిపై కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి మీకు మన అబ్జర్వర్ కుడుపూడి శ్రీనివాస్ గారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంపై గ్రామ స్థాయిలో ఏ విధంగా తీసుకెళ్లాలనేది కూడా మీకు వివరిస్తారు. అదేవిధంగా మన సూర్యప్రకాష్ గారు కూడా మీకు వివరిస్తారు. కానీ మీరందరూ కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, ఎవరైతే మన రామచంద్రపురం నియోజకవర్గం ఉన్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసి సూర్యప్రకాష్ గారిని ఎమ్మెల్యే గెలిపించాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమం మన సొంత కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకుని గ్రామ స్థాయిలో తిరిగి, గ్రామ స్థాయిలో, ఎందుకంటే గ్రామం నేను ఇందాక చెప్పారు, గ్రామ స్థాయిలో తిరగడం కూడా మీకు కూడా చాలా ముఖ్యం మనందరికీ కూడా. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నీ కూడా 1 ఇయర్ లోపులోనే ఉన్నాయి మనకి. అంటే వాళ్ళు పెట్టచ్చు, పెట్టకపోవచ్చు, లేదా భయపడచ్చు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఎలక్షన్ పెడితే ఏమవుతుందని భయపడి ఇంకో 6 నెలలు వాయిదా కూడా వేయచ్చు. అయినా సరే ప్రజలతో మమేకమై ఉండాల్సిన పరిస్థితి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. డెఫినెట్ గా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో, అంటే మేము సంక్షేమం ఇచ్చినప్పుడే కాకుండా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ప్రజలతో మా పార్టీ ఉంటుందని చెప్పేసి తెలియపరచడానికే ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ 24 గంటల రోజు టైంలో 45 రోజుల కార్యక్రమం ఇది. ప్రతి గ్రామాన్ని 24 గంటల రోజు టైంలో కనీసం 2-3 గంటలైనా సరే పార్టీ కేటాయించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులైన మిత్రులు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.